అంటే ఇప్పుడు ఏపీలో 2024 ఎలక్షన్స్ రాబోతున్నాయి కదా, సో ఏ పార్టీ అధికారంలో వచ్చే అవకాశాలు ఉన్నాయి?
AP 2024లో చంద్రబాబు సీఎం అన్న. ఎందుకంటే ఇంతకుముందు తెలంగాణలో అతను 9 సంవత్సరాలు పరిపాలన చేసిండు, చాలా అభివృద్ధి బాగా చేసిండు అన్న. ఎందుకంటే ఇప్పుడు అటు అవుటర్ రింగ్ రోడ్ కానీ, మనకు గాంధీ హాస్పిటల్ కానీ, జలప జైలు కానీ, జాబ్స్ కానీ, కండక్టర్ జాబ్స్ కానీ, మనకు IT రంగాన్ని కూడా తీసుకొచ్చిండు అన్న. దానివల్ల మనకు సీఎం అవుతారు. ఎందుకంటే చెప్పినప్పుడు ఇప్పుడు రాష్ట్రంలో జగన్ పరిపాలన మన ఏపీలో అసలు బాగాలేదన్న. నెక్స్ట్ టైం 3 మంత్లో జగన్మోహన్ రెడ్డి సీఎం కూర్చుంటి బాబు గారు దింపేస్తున్నా. ప్రజలు మొత్తం కోరుకుంటారు. ఎందుకంటే ఇతను చేసిన మద్యం పాలసీ కానీ, అక్రమ అరెస్టులు కానీ, మళ్ళీ ఉన్న సచివాలయాన్ని కట్టలేక కూలగొట్టిండు. మొత్తం మొత్తం మళ్ళీ మా తర్వాత ఇసుక మాఫియా, మొత్తం దాని భూమి భూమి మధ్య చచ్చిపోతారు, జనాలు చచ్చిపోతారు. ఇంతమటుకు పథకాలు ఏం చేయట్లేదన్న. అందుకని అతను చాలా మంది ఏంటంటే అక్కడ ఏపీ వాళ్ళే మాకు నేను సర్వే చేశాను. ఏపీ వాళ్ళు ఏం చేశారంటే ఇష్ట పత్రిక కూడా మనం జగన్ నమ్ముకొని ఒకసారి కే రాజశేఖర రెడ్డి కొడుకు మేము నమ్మినామన్నా, నమ్మి మోసపోయినాం. నెక్స్ట్ మాత్రం జగన్ మాత్రం ఇంటి పత్రిక రాకూడదన్న. చంద్రబాబు వచ్చి రాష్ట్ర పరిపాలన
అంటే ఏపీలో సంక్షేమ పథకాల గురించి ఏం చెప్తారు? అందరికీ డబ్బులు ఇస్తున్నాడు కదా.
అన్న, డబ్బులు ఇస్తారన్న, డబ్బులు ఇస్తారు అన్న, డబ్బులు ఇస్తారు. నవరత్నాలు అంటున్నావు, ఇవి అందట్లేట. మళ్ళీ ఇంకేదో వాలంటీర్ అంటారు, అవి సరిగ్గా చేయట్లేదు. మొత్తం ఆ రాష్ట్రాన్ని మొత్తం ఇంత మటుకు 9-5 సంవత్సరాలు అయింది, రాష్ట్రాన్ని ఇంత మటుకు రాజధాని అని కూడా చెప్పలేకపోతారు ప్రజలు.
కానీ ఈసారి 175 175 కొడతామంటున్నారు కదా.
అన్నీ పగటికల్లాగా అంతండి ఉట్టి అంటే నాకు రాదు.
ఓకే,
బాబు మాత్రం 100% మాత్రం 120 వస్తాయి కంపల్సరీగా, నేను రాసిస్తాను
సో సిబిఎన్కి జగన్కి మధ్య తేడా ఏంటంటారు?
అన్న. సిబిఐ అంటే అన్న ఇండస్ట్రీ రికార్డు అన్న. అంతమటికి మన రాజకీయాల్లో ఇండస్ట్రీ రికార్డు. ఎందుకంటే 40 సంవత్సరాలు పరిపాలన చేసిండు. అతనికి ఇంతమటికి తెలిసిన పుస్తకం ఇంత అవినీతి లేదన్న. అన్ని అక్రమ కేసులు వేస్తుండు. అక్కడ ఏ కూడా కోర్టు తీర్పిచ్చింది మొత్తం. అవి మొత్తం 6 కేసులు కూడా ముందస్తు బెయిల్ దొరికిందన్న. ఇటు పరిస్థితి కూడా బాబు మాత్రం చంద్రబాబు నాయుడు మాత్రం ఎలాంటి తప్పు చేయడు అన్న మొత్తం.
ఈసారి 175 సీట్లు సిబిఎన్కి అలాగే జనసేన పొత్తుకి ఎన్ని సీట్లు వస్తాయి అనుకుంటున్నారు?
అన్న చెప్పారు ఇద్దరు పరిపాలన. మా లాస్ట్ బీజేపీ కూడా వస్తుందన్న, బీజేపీ కూడా పొత్తు కలుస్తుంది. మధ్యవర్తి మన పవన్ అన్నాడు, అందరు ముగ్గురు కలిసి ప్రభుత్వం ఏర్పడేశారన్న. బాబు మాత్రం 100 వస్తాయన్న, జగన్ 30 వస్తాయి. తర్వాత మామూలుగా బీజేపీకి 5 సీట్లు అంతే వస్తాయన్న.
సో వన్ వర్డ్లో 2024 AP CM ఎవరంటారు?
సీఎం 100% చంద్రబాబు నాయుడు అన్న. ఇదే రోజు మనం చెప్తానా, నేను మొత్తం ఓటర్లకు మొత్తం సర్వే చేసినా, నీ తెలంగాణ పక్క నా ఏపీ అంటే అభిమానం, మన రాష్ట్రం కూడా అభివృద్ధి కావాలి అని నేను కూడా కోరుకుంటున్నాను.
Thank.